Hello aspirants, welcome to SSK Winners Academy. TGPSC నిర్వహించే అన్ని పోటీ పరీక్షల్లో తెలంగాణ హిస్టరీ నుంచి ఒక ముఖ్యమైనటువంటి అంశంగా నిజామాంధ్ర మహాసభల్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం గమనిస్తే 1724 నుంచి 1948 మధ్య ఉన్నటువంటి ఆసఫ్ జాహీల పరిపాలనా కాలంలో ఏదైతే హైదరాబాద్ రాజ్యము అనేటువంటి అంశాన్ని ఏదైతే చదువుతామో, ఈ హైదరాబాద్ రాజ్యంలో ఒక ముఖ్యమైనటువంటి అంశము అంటే ఇక్కడ జరిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంఘటన ఈ నిజామాంధ్ర మహాసభలు అనమాట. మరి అక్కడ నిజాం నియంతృత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి వివిధ రాజకీయ మరియు సంఘ సంస్కరణ ఉద్యమాల్లో హైదరాబాద్ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు వివిధ వర్గాల వారు, అంటే ఇక్కడ మనం చూసినప్పుడు హైదరాబాద్ రాజ్యంలో ముఖ్యంగా నాలుగు రకాల వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు ఉన్నట్టుగా మనం చరిత్రలో చదువుతాం. అదేంటంటే ప్రాంతీయంగా మహారాష్ట్ర ప్రాంతానికి చెందినటువంటి మరాఠీ ప్రజలు, అదేవిధంగా కర్ణాటకకు సంబంధించినటువంటి కన్నడ ప్రజలు, అదేవిధంగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి తెలుగు ప్రజలు ఉన్నట్టుగా మనం చదువుతాము. అదేవిధంగా ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ఉర్దూ మాట్లాడేటువంటి ముస్లిం ప్రజలు కూడా ఇక్కడ మనకు ఉన్నట్టుగా చదువుతాం అన్నమాట. అయితే చరిత్రలో 1920 కంటే ముందు, అంటే హైదరాబాద్ రాజ్యంలో 1920 కంటే ముందు జరిగినటువంటి అన్ని రాజకీయ మరియు సంఘ సంస్కరణ ఉద్యమాలు మనం చూసినట్టయితే ముల్కీ ఉద్యమాలు ఉన్నాయి, వివిధ రాజకీయ ఉద్యమాలు ఉన్నాయి. ఇవన్నిట్లో కూడా ఈ ప్రాంతం అంటే ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సో భాష మరియు ప్రాంతీయ భేదాలు లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఉద్యమాలు అనేది చేస్తారు. కానీ 1920 తర్వాత మనం గమనించినట్టయితే వివిధ కారణాల వల్ల భాష మరియు ప్రాంతీయ విభేదాల చేత వారు విడిపోవడం అనేది జరుగుతుంది అనమాట. విడిపోయి సపరేట్ సపరేట్గా వారి ఉద్యమాలు వాళ్ళు చేసుకుంటారనమాట. సో ఆ రకంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు సో వారికి సపరేట్గా చేసుకున్నటువంటి, వారికి వారు సపరేట్గా చేసుకున్నటువంటి ఒక ప్రాంతీయ పరంగా మరియు భాషాపరంగా ఒక సంస్కృతి పరంగా చేసుకున్నటువంటి, అంటే వారిని వారు సంఘటితం చేసుకొని ఒక సంఘ సంస్కరణ ఉద్యమంగా మొదలైనటువంటి ఆ ఉద్యమమే ఇక్కడ నిజామాంధ్ర మహాసభగా, ఎస్పెషల్గా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఉద్యమంగా దీన్ని మనం చదువుతాం అన్నమాట. మరి దీనికి సంబంధించినటువంటి కారణాలు ఏంది అనేటువంటిది చారిత్రాత్మకంగా మనం మాట్లాడుకున్నప్పుడు ఏదైతే మనకు భారతదేశంలో జరిగినటువంటి సహాయ నిరాకరణ ఉద్యమం, దానిలో మిళితమైనటువంటి ఖిలాఫత్ ఉద్యమము, సో దాన్ని అక్కడ గాంధీ గారు దాన్ని విరమించుకోవడము, దానికి సంబంధించి హైదరాబాద్ రాజ్యంలో ఉన్నటువంటి ముస్లింలు దానికి అసంతృప్తి చెందడము, ఆ రకంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అంటే కంబైన్డ్గా జరుగుతున్నటువంటి అంటే అందరూ హిందువులు మరియు ముస్లింలు కలిపి చేస్తున్నటువంటి ఉద్యమం ఏదైతే ఉన్నదో సో దానికి మేము సపోర్ట్ చేయొద్దు అనేటువంటి ఒక భావన ఉండొచ్చు. సో ఏదైనా ఉండొచ్చు, వాటెవర్, అది ఆ రకమైనటువంటి సందర్భం అనేది ఇక్కడ ఏర్పడడం అనేది జరిగింది. సో దానికి అనుగుణంగా వాళ్ళు విడిపోవడం అనేది జరిగిందనమాట. సో కాబట్టి ఆ రకంగా 1921 నవంబర్ 21వ తారీఖున ఆంధ్ర ప్రాంతానికి అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆంధ్రులు, ఇక్కడ తెలుగు మాట్లాడేటువంటి ప్రజలు ఎవరైతే అక్కడ సంఘ సంస్కర్తలు ఎవరైతే ఉన్నారో, లీడర్స్ ఎవరైతే ఉన్నారో, సో వారికి వారు సపరేట్గా ఆంధ్ర జనసంఘము అనేటువంటి ఒక సంస్థను స్థాపించి తెలంగాణ యొక్క చరిత్ర మీద, సంస్కృతి మీద పరిశోధన చేస్తూ, దాని యొక్క ఔన్నత్యాన్ని ప్రజలకు తెలియజేస్తూ, వారిని సంఘటితం చేస్తూ, వారిని రాజకీయంగా చైతన్యవంతంగా చేయాలనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటూ ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేశారనమాట. అది ఆంధ్ర జనసంఘం అని 1921లో స్టార్ట్ అయింది నవంబర్లో. సో అదే ఆ తర్వాత కొన్ని రోజులకి ఆంధ్ర జనకేంద్ర సంఘంగా మారుతుంది. ఒక విస్తృత స్థాయిలో ఆ ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తుంది అనమాట. సో దానిలోనే ఆంధ్ర పరిశోధక మండలి అని ఒక సంస్థ వస్తుంది. సో దానిలో భాగంగా గ్రామ గ్రామాల్లో తిరుగుతూ తెలంగాణ ఈ తెలుగు చరిత్రని, తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని, సో ఇలాంటి వాటిని తెలియజేస్తూ ప్రజలను చైతన్యవంతులు చేయడము, అదేవిధంగా గ్రంథాలయాలు స్థాపించడము, పఠనాలయాలు స్థాపించడము, చదువుకోమని ప్రేరేపించడము, అట్లా ఆ రకంగా ఉద్యమాలు చేసుకుంటూ వస్తున్నారనమాట. సో దీనికి సైమల్టేనియస్గా మనకు భారతదేశంలో కూడా ఉప్పు సత్యాగ్రహము ఇలాంటి ఉద్యమాలు కూడా పెద్ద మొత్తంలో జరుగుతున్నాయి. సో దాని చేత ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి ఇక్కడ లీడర్స్ అందరూ కూడా సో వారు చేస్తున్నటువంటి ఉద్యమాన్ని ఇంకా కూడా విస్తృతపరచాలి అనేటువంటి ఉద్దేశంతో ఏం చేశారంటే, అంతవరకు ఉన్నటువంటి ఆంధ్ర జనకేంద్ర సంఘం అనేటువంటి దాన్ని, ఆ సంస్థని ఇంకా విస్తృతపరిచి ఆంధ్ర మహాసభ, సో దాన్ని యాక్చువల్గా నిజామాంధ్ర మహాసభ అనేటువంటి ఒక సభా సమావేశాలను ఏర్పరిచేటటువంటి ఒక సంస్కరణ ఉద్యమాన్ని తీసుకురావడం అనేది జరిగిందనమాట. సో ఆ రకంగా ఈ ఉద్యమం అనేది 1930 అంటే ఈ సభ ఏదైతే నిజామాంధ్ర మహాసభ అంటామో మొట్టమొదటిసారిగా 1930లో జరిగింది. అది జోగిపేటలో జరిగింది. దీనికి మొదటి అధ్యక్షులుగా సురవరం ప్రతాపరెడ్డి, ఎవరైతే మనం గోల్కొండ పత్రిక యొక్క సంపాదకులుగా చెప్పుకుంటామో, సో ఆయన దీనికి అధ్యక్షత వహించడం అనేది జరిగిందనమాట. మహిళల తరపున నడింపల్లి సుందరమ్మ అనేటువంటి వ్యక్తి ఆమె అధ్యక్షత వహించడం అనేది జరిగిందనమాట. మరి ఇక్కడ ఏం చేస్తారంటే సమాజంలో ఉన్నటువంటి వివిధ సమస్యలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ ప్రాంతంలో, సో వాటిని ఈ మహాసభ యొక్క దృష్టికి తీసుకొచ్చి దానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలను చర్చించి సో దానికి సంబంధించినటువంటి తీర్మానాలు అనేటువంటిది చేస్తారనమాట. అది ఈ సభలో చేసేటటువంటి ఈ ప్రయత్నం అనమాట. సో ఆ రకంగా మొదటి సమావేశము జరిగింది. మరి ఈ మొదటి సమావేశంలో ఏమేమి సమస్యలు పరిష్కరించాలంటే ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి సమస్యలని, వారి పన్నులకు సంబంధించినటువంటివి, అంటే రైతులకు తక్కువ రుణాలు ఇవ్వాలి, అదేవిధంగా ఆ ఖాదీ మరియు చేనేత పరిశ్రమలకు సంబంధించినటువంటి పన్నులకు మినహాయింపు ఇవ్వాలి, ఇలాంటివంటి స్త్రీ పరదాశిష్టము నిషేధించాలి, ఇలాంటి అన్నిటి అంశాలు కూడా ఇక్కడ వాళ్ళు డిస్కస్ చేయడం అనేది జరిగిందనమాట. ఇది మొదటి ఆంధ్ర మహాసభ, నిజామాంధ్ర మహాసభ. రెండవ నిజామాంధ్ర మహాసభ 1931లో దేవరకొండలో జరిగింది. దీనికి బూర్గుల రామకృష్ణారావు గారు, ఎవరైతే హైదరాబాద్ రాష్ట్రం యొక్క మొదటి ముఖ్యమంత్రిగా చెప్తామో ఆయన అధ్యక్షత వహించడం అనేది జరిగిందనమాట. అయితే ఈ సభలోనే సపరేట్గా మహిళల కోసము మహిళా ఆంధ్ర సభ, ఆంధ్ర మహిళా సభ అనేటువంటిది ఏర్పడడం అనేది జరిగిందనమాట. సో ఈ ఆంధ్ర మహిళా సభకి మొట్టమొదటి అధ్యక్షురాలుగా ఇక్కడ టి వరలక్ష్మమ్మ అనేటువంటి వ్యక్తి అధ్యక్షత వహించడం అనేది జరిగిందనమాట. సో ఆ రకంగా ఇది రెండవ సమావేశం 1931లో జరిగింది. సో ఇక్కడ మనకు స్త్రీ విద్య మరియు ఆరోగ్యము, సాంఘిక దురాచారాలు ఇలాంటివన్నిటి వాటి మీద, అదేవిధంగా మాదిరి భాగ్యారెడ్డి వర్మ ఎవరైతే మనం చెప్తామో, సో ఆయన దళితుల సమస్యలైనటువంటి అస్పృశ్యత, వెట్టి చాకిరీ మొదలైనటువంటి వాటి అన్నింటిని కూడా నిర్మూలించాలంటూ వాటికి కృషి చేయాలంటూ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగిందనమాట. సో ఆ రకంగా ఇది రెండవ నిజామాంధ్ర మహాసభ, ఇది దేవరకొండలో జరిగింది అన్నట్టుగా మనం చూస్తాము. అదేవిధంగా 1934లో మనకు వచ్చేసి ఖమ్మంలో జరిగింది పులిజాల వెంకట రంగారావు గారి యొక్క అధ్యక్షతన మూడవ నిజామాంధ్ర మహాసభ. ఇక ఆంధ్ర మహిళా సభకి ఎల్లాప్రగడ సీతాకుమారి గారు ఇక్కడ అధ్యక్షత వహించడం అనేది జరిగింది. మరి ఈ సమావేశంలో ఇక్కడ ఏం చేశారంటే భూమి శిస్తు తగ్గించాలి, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో సో గ్రామాల్లో ఉండే వాళ్ళు వాళ్ళని విచ్చలవిడిగా వాడుకోవడము, అంటే బానిసత్వంగా చూడడము, ఇలాంటి వాటిని అన్నింటిని కూడా నిర్మూలించాలంటూ ఇక్కడ జంతు బలులు, దేవాలయాల్లో ఉన్నటువంటి జంతు బలులు ఏవైతే ఉంటాయో సో వాటిని కూడా నిర్మూలించాలంటూ ఇక్కడ తీర్మానం అనేది చేయడం అనేది జరిగిందనమాట. ఇది దీనికి సంబంధించినటువంటి అంశము, మూడవ ఆంధ్ర మహాసభ, నిజామాంధ్ర మహాసభ. అదేవిధంగా నాలుగవ నిజామాంధ్ర మహాసభ 1935లో సిరిసిల్లాలో జరిగింది. ఇక్కడ దీనికి అధ్యక్షత వహించినటువంటి వ్యక్తి మాడపాటి హనుమంతరావు, ఎవరైతే మనం గ్రంథాలయ ఉద్యమాన్ని స్టార్ట్ చేసామని చెప్తారో సో ఆయన అధ్యక్షత వహించడం జరిగింది. అదేవిధంగా ఆయన భార్య అయినటువంటి మాడపాటి మాణిక్యమ్మ ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించడం అనేది జరిగిందనమాట. సో ఇక్కడ మరి తీర్మానాలు మనం చూస్తే నిర్బంధ ప్రాథమిక విద్య, మాతృభాషలో విద్యాభ్యాసము, స్థానిక స్వపరిపాలన వంటి వివిధ అంశాల మీద తీర్మానాలు చేస్తూ ఇక్కడ వాటి కోసం కృషి చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కమ్యూనిస్ట్ లీడర్స్లో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి అయినటువంటి బద్దం ఎల్లారెడ్డి గారి యొక్క ప్రజా జీవితము అంటే మొట్టమొదటిసారిగా ఈ సభ ద్వారానే ఆయన ప్రజలకు పరిచయం అవడం అనేది జరుగుతుందన్నమాట. సో అది కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనం పోటీ పరీక్షల యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే 1936లో కేవి రంగారెడ్డి, కొండా వెంకట రంగారెడ్డి గారి యొక్క అధ్యక్షతన షాద్ నగర్లో మనకు ఆ ఐదవ నిజామాంధ్ర మహాసభ జరిగింది. అదేవిధంగా బూర్గుల అనంత లక్ష్మమ్మ ఆమె ఆంధ్ర మహిళా సభకి అధ్యక్షత వహించడం అనేది జరిగిందనమాట. సో దీన్ని ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆరవ ఆంధ్ర మహాసభ, నిజామాంధ్ర మహాసభ మనం చూసినట్టయితే 1937లో నిజామాబాద్లో మందముల నరసింహారావు ఎవరైతే ఉన్నారో సో ఆయన అధ్యక్షతన జరగడం అనేది జరిగింది. అదేవిధంగా ఆంధ్ర మహిళా సభ నందగిరి ఇందిరాదేవి ఆమె అధ్యక్షత వహించడం అనేది జరిగిందనమాట. ఇక్కడ రైతులపై వ్యవసాయ రుణభారము తగ్గించాలనేటువంటి తీర్మానాలు చేశారు. అదేవిధంగా ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఈ పర్టిక్యులర్ సభ నుంచే ఈ నిజామాంధ్ర మహాసభ అనేది ఒక రాజకీయ కోణంలో అంటే ఒక రాజకీయ సంస్థగా అది పరిణామం చెందడం అనేది జరిగిందనమాట, ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడం అనేది జరిగిందనమాట. సో అది దీనికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశము ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే 1940లో మల్కాపురంలో మందముల రామచంద్రరావు అనేటువంటి వ్యక్తి ఇక్కడ అధ్యక్షత వహిస్తూ 7వ నిజామాంధ్ర మహాసభ అనేది మనకు జరిగింది. అదేవిధంగా ఆంధ్ర మహిళా సభకి యోగ్య శిలారెడ్డి గారు ఇక్కడ యోగ్య శిలాదేవి గారు ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించడం అనేది జరిగింది. సో ఇది దీనికి సంబంధించినటువంటి అంశంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కూడా మనకేంటంటే ఆ రైతుల సమస్యలపైనే గేయాలు పాడడం, విప్లవ గీతాలు, జాతీయ గేయాలు పాడడము, అంటే ఒక సాహిత్య కోణంలో కూడా అంటే ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉందన్నమాట. ఇది దీనికి సంబంధించింది. అయితే ఇక్కడ నెక్స్ట్ మనం 1941లో చూస్తే చిలుకూరులో 8వ నిజామాంధ్ర మహాసభ జరిగింది. దానికి ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడైనటువంటి రావి నారాయణ రెడ్డి గారు అధ్యక్షత వహించారు. అదేవిధంగా ఆంధ్ర మహిళా సభకి రంగమ్మ ఓబుల్ రెడ్డి గారు అధ్యక్షత వహించడం అనేది జరిగిందనమాట. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, 1938లో మనకు హరిపుర నేషనల్ కాంగ్రెస్ మీటింగ్ అనేది జరిగింది, జాతీయ కాంగ్రెస్ సమావేశము. సో ఆ పర్టికులర్ కాంగ్రెస్ సమావేశానికి మన హైదరాబాద్ సంబంధించినటువంటి వివిధ వ్యక్తులు ఒక 500 మంది వెళ్తారనమాట అక్కడికి. సో అక్కడికి వెళ్ళి అక్కడ జరిగినటువంటి ఆ సభ చేత ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఒక అతివాద భావాలతో, సారీ మితవాద భావాలతో తిరిగి రావడం అనేది జరుగుతుంది అనమాట. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నిజామాంధ్ర మహాసభలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒకానొక సందర్భంలో వారు అతివాదులు, మితవాదులు ఏదైతే మనము భారత జాతీయ ఉద్యమంలో చదువుతామో నేషనల్ మూమెంట్లో మోడర్నిస్ట్ అండ్ ఎక్స్ట్రీమిస్ట్ అనేటువంటి అంశంగా ఏదైతే చదువుతామో ఇక్కడ కూడా ఈ ఉద్యమకారులు కూడా ఈ సంఘ సంస్కర్తలు అందరూ కూడా కొంతమంది అతివాదులుగా కొంతమంది మితవాదులుగా మారిపోవడం అనేది జరుగుతుంది అనమాట. సో దాని యొక్క ట్రాన్స్ఫర్మేషన్ ఎప్పుడు జరుగుతుందంటే 1938లో ఇక్కడ హైదరాబాద్లో స్థాపించినటువంటి ఏదైతే మనకు national Congress, Hyderabad state Congress ఏదైతే ఉన్నదో ఈ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ స్థాపించడంతో జరుగుతుంది అనమాట. సో అక్కడ నుంచి రెండు వర్గాలుగా ఇక్కడ ఈ నాయకులు అనే వాళ్ళు విడిపోతారు, మోడర్నిస్ట్ అండ్ ఎక్స్ట్రీమిస్ట్గా, అంటే అతివాదులు మితవాదులుగా. అతివాద భావజాలాలు కలిగిన వాళ్ళు ఎవరంటే యాక్చువల్గా వారే తర్వాత కమ్యూనిస్టులుగా మారుతారనమాట. మితవాద భావజాలాలు కలిగిన వారు ఇక్కడ కాంగ్రెస్ నాయకులుగా, అంటే హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ యొక్క సభ్యులుగా మనం చదువుకుంటాం. సో అది 1938 నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే 1940 నుంచి, అంటే ఈ 1940 1941 జరిగినటువంటి మహాసభ, నిజామాంధ్ర మహాసభలన్నింటిలో కూడా దాని యొక్క ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇక పూర్తి మొత్తంలో మనం చూస్తే 1941లో జరిగినటువంటి చిలుకూరులో జరిగినటువంటి నిజామాంధ్ర మహాసభ ఏదైతే రావి నారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిందో అది పూర్తిగా కమ్యూనిస్టుల పరం అయిపోతుంది అనమాట. అంటే ఇక్కడ మితవాదులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరైతే అక్కడ ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సైలెంట్ అయిపోయి ఇక్కడ కమ్యూనిస్టులు మాత్రమే ఈ నిజామాంధ్ర మహాసభని నడిపిస్తారు అన్నట్టు. సో ఆ రకంగా పూర్తిగా 1941లో జరిగినటువంటి 8వ నిజామాంధ్ర మహాసభ కమ్యూనిస్టుల పరం అయిపోయింది అన్నట్టుగా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా నెక్స్ట్ చూస్తే 1942లో ధర్మారంలో జరిగింది 9వ నిజామాంధ్ర మహాసభ. ఇక్కడ మాదిరాజు రామకోటేశ్వరరావు అనేవారు అధ్యక్షత వహించారు. అదేవిధంగా రంగమ్మ ఓబుల్ రెడ్డి ఆంధ్ర మహిళా సభకి అధ్యక్షత వహించారు అన్నమాట. అదేవిధంగా 1943లో ఇక్కడ మనం చూస్తే హైదరాబాద్లో జరిగింది మరియు 10వ నిజామాంధ్ర మహాసభ. ఇక్కడ మనం చెప్పాం కదా అతివాదులు మితవాదులు. సో ఒక రకంగా మాట్లాడుకుంటే కమ్యూనిస్టులు మరియు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ కమ్యూనిస్టుల నుంచి మనకు బద్దం ఎల్లారెడ్డి పోటీ చేస్తారనమాట ఇక్కడ అధ్యక్షత పదవి కోసం. అంటే దీనికి ముందంతా కూడా ఐకమత్యంగా ఉన్నారు అందరు కలిసి, సో ఒకరిని ఎన్నుకున్నారు. కానీ ఇక్కడ విభేదాలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ ఓటింగ్ స్టార్ట్ అయిందనమాట, ఎవరు అధ్యక్షత వహించాలనే దాన్ని బట్టి. సో ఇక్కడ కాంగ్రెస్ తరపున ఇక్కడ కొండ వెంకట కేవీ రంగారెడ్డి గారు పోటీ పడితే కమ్యూనిస్టుల నుంచి బద్దం ఎల్లారెడ్డి గారు పోటీ చేస్తారు. ఇక్కడ కేవీ రంగారెడ్డి గారు గెలుస్తారనమాట. సో ఆ రకంగా 1943లో జరిగినటువంటి 10వ నిజామాంధ్ర మహాసభకి మనకు కేవీ రంగారెడ్డి గారే అధ్యక్షత వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్ర మహిళా సభకి ఎల్లప్రగడ సీతాకుమారి అధ్యక్షత వహిస్తారనమాట. అది ఒక రకంగా. ఇక 1944లో జరిగినటువంటి ఏదైతే సభ ఉన్నదో మన 11వ నిజామాంధ్ర మహాసభ, సో దీనికి రావి నారాయణ రెడ్డి గారు అధ్యక్షత వహిస్తారు. ఇది భువనగిరిలో జరిగిందనమాట. సో భువనగిరిలో జరిగినటువంటి 11వ ఆంధ్ర మహాసభ ఏదైతే ఉన్నదో ఈ 11వ ఆంధ్ర మహాసభకి రావి నారాయణ రెడ్డి గారు అధ్యక్షత వహిస్తారు. అదేవిధంగా ఆంధ్ర మహిళా సభకి నిమ్మగడ్డ సత్యావతి గారు అధ్యక్షత వహించడం అనేది జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించింది. అయితే ఆ తర్వాత ఏం జరుగుతుందంటే 11వ ఆంధ్ర మహాసభ తర్వాత ఇక రెండు వర్గాలుగా పూర్తిగా విడిపోతారు అన్నట్టు. అంటే ఎవరి సభ వాళ్ళకి పెట్టుకుంటారు అన్నట్టు. కమ్యూనిస్టులు కమ్యూనిస్టులకు పెట్టుకుంటారు, అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వారికి సపరేట్గా. అంటే నిజామాంధ్ర మహాసభ రెండు భాగాలుగా విడిపోయింది అన్నట్టు. అది ఎప్పుడు అంటే 12వ ఆంధ్ర మహాసభ 1945 నుంచి విడిపోయింది అనమాట. సో ఆ రకంగా మితవాదులు ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సో వారు మణికొండలో 1945లో 12వ ఆంధ్ర మహాసభ మణికొండలో నిర్వహించుకుంటారు. దానికి అధ్యక్షత మందమల నరసింహారావు గారు వహించడం అనేది జరుగుతుంది అనమాట. ఇక అప్పటి నుంచి ఆంధ్ర మహిళా సభ ఏదైతే ఉన్నదో దాని యొక్క సిగ్నిఫికెన్స్, దాని యొక్క ప్రాముఖ్యత తగ్గిపోతుంది. ఇక 13వ ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టుల యొక్క ఆధ్వర్యంలో 1945లో ఖమ్మంలో జరుగుతుంది, అతివాదులు. సో దానికి కూడా రావి నారాయణ రెడ్డి గారు అధ్యక్షత వహించడం అనేది జరుగుతుంది అనమాట. అదేవిధంగా 14వ ఆంధ్ర మహాసభ మనం చూస్తే 1946లో కందిలో జరిగింది. ఇది కాంగ్రెస్ మితవాదుల యొక్క ఆధ్వర్యంలో, దానికి జమలాపురం కేశవరావు గారు అధ్యక్షత వహించడం అనేది జరుగుతుంది. సో ఇది చిట్ట చివరి నిజాం ఆంధ్ర మహాసభ, 14వ ఆంధ్ర మహాసభ 1946. ఇక ఆ తర్వాత ఈ నిజామాంధ్ర మహాసభ అనేది దాని యొక్క ప్రాముఖ్యాన్ని కోల్పోయి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి మితవాదులు ఎవరైతే బూర్గుల రామకృష్ణారావు గారు కావచ్చు, కేవి రంగారెడ్డి గారు కావచ్చు, మందమల నరసింహారావు గారు కావచ్చు, వీరంతా కూడా ఆ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ యొక్క ఆధ్వర్యంలో ఉద్యమాలు చేయడం స్టార్ట్ చేస్తారు. అంటే వారు పనిచేయడం స్టార్ట్ చేస్తారనమాట. అదేవిధంగా కమ్యూనిస్టులు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఇక్కడ అతివాదులు ఎవరైతే ఉన్నారో రావి నారాయణ రెడ్డి గారు కావచ్చు, బద్దం ఎల్లారెడ్డి, సో వీరందరూ కూడా కమ్యూనిస్టులుగా మారిపోతూ కమ్యూనిస్టు భావజాలాలతో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని 1946 నుంచి 1951 వరకు కూడా వాళ్ళు కొనసాగించడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఇది ఈ రకంగా నిజామాంధ్ర మహాసభ అనేది ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉద్యమకారులు, సంఘ సంస్కర్తలు ఎవరైతే ఉన్నారో సో వారిని రెండు విధాలుగా విడదీసే విధంగా ఇది ఒక ప్లాట్ఫామ్ అయిందన్నట్టు అక్కడ. అంటే తెలంగాణ చరిత్రని అంటే ఇప్పటికి కూడా కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అంటే కమ్యూనిస్ట్ భావజాలాలతో కొంతమంది మనకు వ్యక్తులు కనిపిస్తున్నారు కాబట్టి సో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఉన్నది. అంటే ఇట్లా ఈ రకంగా రెండు రకాలుగా విడిపోవడానికి ఈ రోజు పరిస్థితుల్లో కూడా ఇక్కడ జరిగినటువంటి నిజామాంధ్ర మహాసభ కూడా ఏ రకంగా దాన్ని ఎఫెక్ట్ చేసింది అనేటువంటి అంశాన్ని కూడా, మరి ఆ తర్వాత జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ యొక్క ఏర్పాటులో కూడా దానికి సపోర్ట్ చేశారు ఇక్కడ కమ్యూనిస్టులు అని చెప్పేసి మనం చదువుకుంటాము. సో ఇవన్నిటిని కూడా అంటే తర్వాత జరిగినటువంటి చారిత్రాత్మకంగా జరిగినటువంటి అన్ని సంఘటనలు కూడా ఈ నిజామాంధ్ర మహాసభ ఎంతగానో ఎఫెక్ట్ చేసింది అన్నట్టుగా దీన్ని మనం ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి సో ఇక్కడ నిజామాంధ్ర మహాసభ ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరు అధ్యక్షత వహించారు, అక్కడ జరిగినటువంటి తీర్మానాలు ముఖ్యమైనటువంటి ఏంటి, మరియు ఆంధ్ర మహిళా సభ కూడా ఎవరు అధ్యక్షత వహించారు అనేటువంటి కోణంలో ఇక్కడ చదవాల్సిన అవసరం అనేది ఉన్నదన్నమాట. మరి ఈ నిజామాంధ్ర మహాసభ ఏదైతే ఉన్నదో ఇది తర్వాత జరిగినటువంటి ఉద్యమాలకు కూడా నాంది పలికింది. మనం చూస్తే ఇప్పుడు వందే మాతరం ఉద్యమం కావచ్చు, రైతాంగ సాయుధ పోరాటం కావచ్చు, ఇవన్నిటికి కూడా సో ఇదే ఒక బేస్గా ఉండడం అనేటువంటి దాన్ని మనం ఇక్కడ గమనిస్తాం అన్నమాట. కాబట్టి ఇది దీనికి సంబంధించింది. పోటీ పరీక్షల యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా దీని నుంచి క్వశ్చన్స్ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు దీన్ని చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. So thanks for watching.